ఆ రోజుల్లో పూర్వం రోజుల్లో అదే నైన్టీన్ ఎయిటీస్ ఆ టైంలో కొద్దిగా వయసు ఉన్న వాళ్ళకి ఒక డెబ్బై ఏళ్ళు, ఎనభై ఏళ్ళు, అరవై ఏళ్ళు ఉన్న వాళ్ళకి పెద్ద ఫోటోలు తీయించేవారు కాదు. ఏదో పెళ్ళిళ్ళలో గ్రూప్ ఫోటోలు తీయించేవారు. కానీ వాళ్ళు పాపం మరణిస్తే మటుకు ఆ తొమ్మిదో రోజు పదకొండో రోజు కార్యక్రమాలకి పెద్ద ఫోటోలు చేయించేవారు. అప్పుడు మ్యాక్సిమం అంతా పెద్ద ఫోటో అంటే వంద నుంచి ఐదు వందలు, ఐదు వందలు అంటే బాగా పెద్ద ఫోటో. ఎవరైనా వచ్చి ఇదిగోండి చిన్న ఫోటో ఇచ్చి దీన్ని బట్టి కొంచెం పెద్ద చేయండి, ఫ్రేమ్ కట్టేవాడిని అంటే ఫ్రేమ్ కూడా మేము కట్టేవాళ్ళం. ఫ్రేమ్ కట్టేవాడిని అంటే సరే అని చెప్పి మా ఓనర్ గారు ఒప్పుకునేవారు, మా గురువుగారు ఒప్పుకునేవారు. మేము మేము ఏమన్నాడు అంటే, బాబు ఏ సైజు ఫోటో కావాలి అంటే వంద రూపాయల ఫోటో చేయండి అనేవాడు. అంటే ఒక లక్ష రూపాయలు నీకు ఆస్తి ఇచ్చాడు మాట ముసలాయన అనేవాడు. అదేంటంటే అంటే మా లెక్క మాకు ఉంటాయా, నువ్వు వంద రూపాయలు ఫోటో చేయించాడు లక్ష ఇచ్చినట్టు, రెండు వందలు చేయించాడు రెండు లక్షలు ఇచ్చినట్టు. ఒకవేళ నువ్వు ఐదు వందల రూపాయలు ఫోటో చేయించావు అనుకో ఐదు లక్షలు ఆస్తి ఇచ్చినట్టు నీకు అని చెప్పి అనేవాళ్ళం. వాళ్ళు పైకి అనేవారు కాదు, కానీ మేము చెప్పింది కరెక్టే, ఎంత ఆస్తి ఇస్తే అంత పెద్ద ఫోటో చేయించేవారు అప్పట్లో. ఒకవేళ మహానుభావుడు ఎవరైనా కొంచెం పెద్ద ఆయన పోయి ఆయన ఫోటో చేయించలేదంటే అర్థం ఏంటంటే ఒక్క పైసా కూడా ఆస్తి ఇవ్వలేదు, మేము అర్థం చేసుకునేవాళ్ళం. సరే ఇలాగే కూర్చుంటే ఒక ఆయన మా గురుగారికి ఫ్రెండే, బాగా ఫ్రెండు, ఒక నలభై ఏళ్ళు ఉంటాయి. ఆయన వచ్చాడు, ఒక ఫోటో పట్టుకొచ్చి, సార్ ఇది కొద్దిగా పెద్ద ఫోటో చేయండి, కొంచెం డ్యామేజ్ అయింది లైట్గా చేయాలంటే మా గురుగారు నాకు ఇచ్చారు. చూడండి, చూస్తే కొద్దిగా డ్యామేజ్ అయింది, పర్లేదంటే కొద్దిగా కరెక్షన్ చేయించండి, పర్లేదు ఫినిషింగ్లో పోద్దండి, బాగానే ఉంటుందండి అని చెప్పాను. ఆ ఫోటో ఏ సైజు కావాలో ఏంటో ఆయన మాట్లాడుకున్నారు. బయట వాళ్ళిద్దరు కూర్చొని మాట్లాడుకుంటున్నారు. ఒక రెండు మూడు గజాల దూరంలో నేను వెళ్ళి గొణుక్కుంటున్నాను. మనం కుదురుగా ఉన్నాం కదండి, అప్పుడు మంచి కుర్రమేళం కదా, కుదురుగా ఉన్నాం కదా. బతుకున్నప్పుడు ఫోటోలు తీస్తారు పెద్ద ఇళ్ళు, బతుకున్నప్పుడు తింటే మంచి బాగా వస్తాయి కదా. చచ్చిన తర్వాత ఏదో పాడైపోయినట్టు ఫోటోలు పట్టుకొచ్చి పెద్ద ఫోటోలు చేయండి, పెద్ద ఫోటోలు చేయండి అంటారు. అని చెప్పి నేను గొణుక్కుంటున్నాను. అది మా ఓనర్ గారికి పెద్ద వినపడలే, కానీ వచ్చి కస్టమర్కి మటుకు బాగా వినపడింది. ఓ వెళ్ళరా అన్నాడు. అంటే వెళ్ళా. ఏంటంటే ఏంటి ఏంటి కొనుక్కుంటున్నావు, ఏంటి బాగుతున్నావు ఏంటంటే, అవి ఏం లేదు ఏం లేదండి. ఏంటి బతుకున్నప్పుడు తీస్తారు కానీ చచ్చిన తర్వాత ఫోటోలు వేస్తారు అది బాగుతున్నావు అంటే ఆ ఫోటో ఎవరిదో తెలుసా అన్నాడు. నేను మాట్లాడలేదు, ఇంకేం మాట్లాడతాం, అది నాదే. నేను ట్వెల్త్ క్లాస్ చదువుతున్నప్పుడు తీసుకున్న ఫోటో మంచి గ్లామర్గా బాగుందని పెద్ద ఫోటో చేసుకుంటాను. నువ్వేమో చచ్చిన ఫోటోలు ఎంత అంటున్నావు, నీకోసమే చచ్చిపోవాలా ఇప్పుడు అని చెప్పి కేకలు. సరే మా అన్నగారు ఉన్నారు కదండి ఇలాంటి వాళ్ళు సరి చేయడానికి, సరే మీరు లాంగ్ పని చేసుకోండి అన్నారు. అంతే జంప్ జిలాని అంటే నూరుతోలా అంతేలేండి. అప్పుడు ఆ టైము, ఆ కుర్రమేళ ఆ టైము, ఈ నైన్టీన్ ఎయిటీస్లో చిన్న సరదా సంఘటన.